కేంద్ర ప్రభుత్వం రాయలసీమలోని ఒక ప్రధానమైనటువంటి బ్యాంకుని ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలిస్తూ మూడు రోజుల కిందట నోటిఫికేషన్ జారీ చేసింది. బహుశా దేశంలోనే రూరల్ బ్యాంక్స్లో అతిపెద్ద బ్యాంకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్. డిపాజిట్ల విషయంలో కానీ, నిల్వలుండే విషయంలో కానీ, బ్రాంచ్లు కలిగి ఉండడం కానీ, ఎక్కువ మందికి లోన్లు ఇచ్చే విషయంలో కానీ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఈ దేశంలోనే రూరల్ బ్యాంక్స్లో అత్యంత పేరెన్నిక కలిగినటువంటి బ్యాంకు. ఈ బ్యాంకు ఉండడం కారణంగా రాయలసీమ ప్రాంతంలోని రైతులు, పేదలు, చిన్న వ్యాపారస్తులకి సులభంగా లోన్లు ఇచ్చేటువంటి సౌకర్యాన్ని బ్యాంకు కల్పించింది. ఆ రకంగా సామాన్య ప్రజల యొక్క ఆదరాభిమానాలని చూరగొన్నటువంటి బ్యాంకు రాయలసీమ గ్రామీణ బ్యాంకుగా ఉండి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ అయ్యింది. సరే, ఆ రోజు ఏదో మా రాయలసీమ పేరు మాత్రమే తీసేస్తానారులే, మా ఊర్లోనే ఉంది అని సంతోషపడినటువంటి మేము ఈరోజు ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని ఏకంగా అమరావతికి తరలిస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తున్నారంటే అది రాజధానిలో ఉండాలా అంటున్నారు. ఇది ఎక్కడ సూత్రమో నాకు అర్థం కావడంలా. ఢిల్లీలో ఎస్బీఐ కార్యాలయం లేదు, ఢిల్లీలో ఇంకొక పెద్ద బ్యాంకు కార్యాలయం లేదు. ఏ బ్యాంకు ప్రధాన కార్యాలయము దేశంలోని రాజధాని అయిన ఢిల్లీ నగరంలో లేదు. అయినా కూడా మన కాడికి వచ్చే కొద్దీ రాజధాని అని చెప్పి చెప్తున్నారు. మనతో పాటు విలీనమైనటువంటి కర్ణాటక బ్యాంకుల రూరల్ బ్యాంకుల విలీనం తర్వాత దాని ప్రధాన కార్యాలయాన్ని మన పక్కనే ఉన్న బళ్ళారిలో పెడతా ఉన్నారు. అక్కడ కూడా రాజధానిలో లేదు. యూనియన్ బ్యాంకు ప్రధాన కార్యాలయం ఢిల్లీలో లేదు, లేకపోతే కెనరా బ్యాంకు ప్రధాన కార్యాలయం ఢిల్లీలో లేదు. మా బ్యాంకు కార్యాలయం మాత్రమే రాజధానిలో ఉండాలని కోరుకోవడం ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇంకా ఎన్ని అన్యాయాలు చేస్తారు రాయలసీమకి, ఇంకా ఎంత నష్టం చేస్తారు రాయలసీమకి, ఏం పాపం చేసింది రాయలసీమ, ఏం తప్పు చేసినాం మేమందరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏపీజీబీ ప్రధాన కార్యాలయం తరలించడం అని అంటే అది ఒక సంస్థను తరలించడం కాదు, రాయలసీమ ఆత్మాభిమానాన్ని తరలించడం, రాయలసీమ గౌరవాన్ని తరలించడం, రాయలసీమకి తీరని ద్రోహం తలపెట్టడమే అని చెప్పి మేము భావిస్తున్నాం. తక్షణమే నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి, ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని కడపలోనే ఉంచాలని డిమాండ్ చేస్తూ ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రానున్న కాలంలో అందరినీ కలుపుకొని పెద్ద కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.